Bittu, ఏం ఇంత టైంకి లేచేసిండావు? వచ్చే, వచ్చే, వచ్చే. రా నాన్న. దా నాన్న. చూడు, చింటూ అప్పుడే లేచి కూర్చొని ఉన్నాడు. చూడు, ఎప్పుడు లేచింది తెలుసా చింటూ? కరెక్ట్గా 5 గంటలకు లేచా. నువ్వు ఇప్పుడు. ఏమే? తన్నుకోవద్దంట. చూడు, మీరు ఎప్పుడూ ఇదే రామాని మీదే. ఓం బిడ్డ. అర్రే. వద్దు, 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 వద్దు. వద్దు నాన్న, ఛార్జింగ్ వైర్రా. Bittu, Chintu.
Hi friends అందరికీ, నేను మీ సౌమ్య. Welcome to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారని చెప్పేసి నేను అడగనండి. ఆబ్వియస్లీ నా సబ్స్క్రైబర్స్ అంటే ఖచ్చితంగా బాగానే ఉంటారు. ఇంకా నేనైతే బాగానే ఉన్నానండి. ఇంకా ఇదైతే మార్నింగ్ టైం అనమాట. మార్నింగ్ మార్నింగ్ ఈరోజు ఎందుకో మార్నింగ్ 4 ఓ క్లాక్కి లేచేసాడండి చింటూ. బిట్టు అయితే పడుకొని ఉన్నాడు, కానీ చింటూ అయితే లేచేసాడనమాట. ఇంకా చింటూ లేచి చెవు దగ్గర గీ పెడుతూనే ఉన్నాడు, జోరికి గీ పెట్టినట్టు. ఇంకా వాళ్ళ పెద్దనాన్నమ్మ వచ్చింది. ఇంకా పెద్దనాన్నమ్మ అయితే కాసేపు అయితే ఆడిచ్చిందండి. చలి మాత్రం మామూలుగా లేదనమాట. మార్నింగ్ టైంలో చలి, ఆ చలికి అసలు పిల్లల్ని బయటకే వదలకూడదండి, అంతలా ఉందన్నమాట. ఫీవర్ వచ్చే ఛాన్సెస్ కూడా చాలానే ఉంటాయి. మనకి పెద్దవాళ్ళకే అవుతలేదు, ఇంకా చిన్నపిల్లలకి ఎలా చెప్పండి. ఇంకా సరే అని చెప్పేసి నేనైతే పాలు కాస్తున్నాను పిల్లలకైతే. ఫస్ట్ పిల్లలకి తీసేసి నాకు కూడా ఎందుకో ఇవాళ టీ తాగుదామని చెప్పేసి అనిపించిందండి. చాలా రోజులైందనమాట మా ఇంట్లో టీ పెట్టి. ఎందుకో మా నాన్నకు కూడా ఇంట్రెస్ట్ లేదండి. టీ పదే పదే తాగేవారు. అలాంటిది మా నాన్న కూడా తాగట్లేదు ఇవాళ. ఎందుకు అంటే ఇంకా బయట అంటే ఈ మధ్యనే ఒక అంగడి అయితే పడిందనమాట. ఇంకా అక్కడ వెళ్ళి తాగేసి వచ్చేస్తా ఉన్నారు. ఇంట్లో అయితే పెట్టట్లేదండి. నేనైతే ఫస్ట్ పిల్లలకి పాలు కాచి తాపిచ్చేసి ఆ తర్వాత నేనైతే టీ తాగేస్తున్నాను విత్ బిస్కెట్స్. ప్రతిరోజు పాలు తాపిద్దాం అనుకుంటాం, కానీ ఏదో ఒక్కరోజే తాపిస్తామన్నమాట పాలు మాకు గుర్తున్నప్పుడు. ఇంకా పిల్లలు కూడా అలవాటు లేదు కదా అని ఏం లేదండి, ఇంకా ఎప్పుడు తాపిస్తే అప్పుడు తాపుతారనమాట. ఇంకా నాకు ఇన్స్టాగ్రామ్లో ఒక సిస్టర్ అయితే కామెంట్ చేసిందండి, ఇలా జడలు అంటే రిబ్బన్స్తో జడలు వేసి చూపించమని చెప్పేసి. ఇంకా నేను అందుకోసమని చెప్పేసి ఇక్కడ తెగ ప్రయత్నం చేసేస్తున్నాను అనమాట. ఇంకా ఆ సిస్టర్ ఏం చెప్పిందంటే, నాకు జడ వేసుకొని, నేను జడ వేసుకొని నా హెయిర్స్తో చూపిమని చెప్పింది. నాకు నేనే వేసుకోవడానికి కుదరదు కదా, అందుకోసమని చెప్పేసి నేను వేరే అమ్మాయికి వేసి చూపిస్తున్నాను. ఇవాళ మండే, నేనైతే స్నానం చేసి వచ్చి పూజ అయితే చేసేసానండి. మండే, థర్స్డే, ఫ్రైడే అని ఏ డే లేదండి. నాకు ఎప్పుడు స్నానం చేపించి ఎప్పుడు పూజ చేయాలనుకుంటే అప్పుడు చేస్తూ ఉంటానన్నమాట.
కానీ ఈవినింగ్ టైంలో ఎక్కువ ప్రిఫర్ చేస్తానండి మార్నింగ్ టైం కంటే నేను. ఇంక ఇవి మొన్నైతే చూపించాను కదా, ఈతకాయలు పచ్చిగా ఉన్నినవి. ఇంకా వాటినైతే నేను మాగేశానండి. మా హస్బెండ్ ఏం చెప్పారంటే ఒక సంచిలోకేసి వాటిని అంటే కసువేసి మాగేయి, కొంచెం టేస్ట్ బాగుంటుంది, అలానే త్వరగా మాగిపోతాయి అని చెప్పేసి. నేనేమన్నానంటే ఇలానే ప్లెయిన్ కవర్లో కట్టేసి చూద్దాం, ఒకసారి ట్రై చేద్దాము మాగుతాయో లేవో అని చెప్పేసి నేనైతే ఇలా ప్లెయిన్ కవర్లో అయితే కట్టేశానండి. అంటే గాలి పోకుండా ఎక్కడైనా సరే పెడితే అవి ఈజీగా మాగిపోతాయి. అవే కాదు ఏవైనా సరే గాలి పోని ప్లేస్లో అయితే పెడితే మనకి ఎలాంటి కాయలైనా సరే మాగిపోతాయి అనమాట, ఒక 2 డేస్ వదులుకుంటే. కాకపోతే ఈ ఈతకాయలు ఏంటంటే 1 డే గ్యాప్ ఇస్తే చాలండి మాగిపోతాయి. ఇంకా నేనైతే ఇక్కడ పిల్లలు చూడలేదులే అని చెప్పేసి అయితే కూర్చున్నానండి విడిపించడానికి. ఇంకా నా దొంగ నా కొడుకులు ఉన్నారు కదా, నా వెంటనే వైఫై లాగా తిరుగుతూ ఉన్నారనమాట. ఇంకా ఎప్పుడు ఏం చేస్తుందా, ఎప్పుడు ఎక్కడ కూర్చుంటుంది వాళ్ళకి కరెక్ట్గా తెలుసు అనమాట. నేను ఏం చేస్తానా, ఏ టైంకి లేస్తానా, ఇదంతా పర్ఫెక్ట్ టైమింగ్ తెలుసు అనమాట వాళ్ళకి. ఇంకా నేను అలా కూర్చునేసరికి నా చుట్టూ వైఫై లాగా తిరుగుతూ ఉన్నారు కదా, వచ్చేసారనమాట నా కొడుకులు ఇద్దరు. ఇంకా వచ్చి ఇక్కడ ఒకటే డిస్టర్బెన్స్ అనమాట. నిజానికి ఇలాంటి కాయలన్నీ అవాయిడ్ చేయాలండి పిల్లలకి, ఏ మాత్రం మిస్ అయినా సరే అది గొంతులో చేరుకునేస్తుంది అనమాట. ఎంత చెప్పినా వినరండి వీళ్ళు మాత్రం. నిజంగా వాళ్ళ పనే వాళ్ళు చేయాలి, వాళ్ళు చెప్పింది మనం వినాలన్నమాట. వీళ్ళు ఇప్పటి నుండినే నా మీద పెత్తనం చలాయిస్తున్నారనమాట. ఇంకా పెద్దోళ్ళు అయిన తర్వాత ఏం చేస్తారో ఏమో. ఇంక ఇక్కడ నేను ఈతకాయలు అయితే చూసారు కదా, ఇన్ని అయితే వచ్చాయండి కాయలు అయితే. టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయని నేను చెప్పనండి, ఎందుకంటే అంతలా బాగాలేదు, ఇంకా మాగాలి. ఇంక ఇక్కడ తోటకూర అనమాట ఇది. నిజంగా తోటకూర, ఈ కూరగాయలు, డ్రై ఫ్రూట్స్ ఇవి తింటే చాలా మంచిది హెల్త్కి అయితే నిజంగా. కానీ ఈ మధ్య మాకు కొంచెం కూరాకు అంటే తోటకూర దొరకడం చాలా కష్టమైపోయిందనమాట. కొనుక్కొచ్చి తినేది వేరండి, తోటలో వెళ్ళేసి కోసుకొని వచ్చి తినేది వేరు. ఇక్కడ చాలా తక్కువ అండి అత్తమ్మ వాళ్ళ ఇంట్లో. అదే మా ఇంట్లో అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే అంటే చేనుల దగ్గరే కదా ఎక్కువ ఉంటాం మేము, ఇంకా అక్కడైతే ఎక్కువ తోటకూర అయితే తింటూ ఉంటాం అనమాట. వీక్లీ 2 టైమ్స్ అయినా చేయడానికి ట్రై చేస్తుందండి మా అమ్మ అయితే. ఇంకా మా అమ్మకి చెప్పని అవసరం లేదు, పిచ్చి అనమాట, చాలా ఇష్టం ఇలా కూరాకు సాంబార్ అంటే. ఎక్కువ మసాలా ఎక్కువ పోదండి, మసాలా తినడానికి ఆమెకి అవ్వదనమాట, నచ్చదు. ఇలా ఏదన్నా పప్పు దుద్దేది కానీ ఇలా కూరాకు దుద్దేది, తాలింపులు ఇవే ఎక్కువ ఇష్టం అనమాట. ఇంకా మాదిరిస్తారు కదా, అంటే మాదిరిస్తారంటే మా సైడ్లో మాదిరిస్తారంటారు, తాలింపు పెడతాం కదా ఇంకా అదనమాట. ఇంకా నాకైతే నాన్ వెజ్ కంటే వెజ్జే చాలా ఇష్టం అండి. నాన్ వెజ్ కూడా తింటాను, కాకపోతే వెజ్ చాలా ఇష్టం అనమాట. ప్రతి కూరగాయను ఇష్టమే, ఇష్టం లేదంటూ ఏమీ లేదు. హితికి మా అమ్మ వాళ్ళ ఇంట్లో అంటే హితి 1.5 ఇయర్ అప్పుడు అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు ఇలా చేసి ఇచ్చేదాన్నండి. ఇలా పెరుగులోకి కాస్త చక్కెర వేసి, లేకుంటే అన్నం ఉంటుంది కదా, అందులోకైతే నేను ఇలా మిక్స్ చేసి ఇచ్చేదనమాట, పెరుగన్నం లాగా. అంతకంటే బెటర్ అనమాట ఇది. ఇంకా చక్కెర వేసి ఇచ్చేస్తే ఇలా తింటే చాలా బెటర్, మనకి రైస్ కలిపే పని లేకుండా ఉంటుంది. ఇంకా పిల్లలు కొంచెం టేస్టీగా అయితే తింటారు. ఇంకా మా హితమ్మకి అది గుర్తొచ్చి ఇచ్చానండి, టేస్ట్ బాగుందంట, తింటుంది. ఇంకా ఒక్కసారి తిందంటే అదే పట్టేస్తుంది. ఇవాళ వంట నేనే చేస్తున్నానండి. ఏంటి ఇవాళ వంట నువ్వే చేస్తున్నావు అని చెప్పేసి అనుకుంటున్నారా? నేను ఏదో అమావాస్యకు ఒకసారో పౌర్ణానికి ఒకసారో చేస్తాను. ఇంకా అది చేసినప్పుడు నేను వీడియో తీసుకుంటానండి. ఇంకా నాకు చేయడం కుదరదు కదా పిల్లల దగ్గర, అందుకోసం అని చెప్పేసి మా అమ్మే చేస్తుంది. మీకు అందరికీ తెలిసిందే ఆ విషయం అయితే. ఇక్కడ ఎక్కువ కొత్తిమీర అయితే తెచ్చేసారండి. ఇంకా ఆ కొత్తిమీరని నేను ఇలా పెట్టేస్తున్నాను అనమాట. ఇలా పెడితే కొంచెం ఫ్రెష్గా అయితే ఉంటుందండి. ఒక 2 డేస్ అన్నా ఫ్రెష్గా ఉంటుంది. లేకుంటే మనం అలానే పెట్టేస్తే అది కొంచెం వాడిపోయినట్టు వాడిపోతుంది కూడా. ఇంకా ఇక్కడ సర్దేస్తున్నానండి అన్నీ. మా అమ్మ అయితే సామాన్లన్నీ కడిగేసిందనమాట. వాటిని అన్నిటినీ ఇక్కడ సర్దేస్తూ ఉన్నానన్నమాట. నేను కానీ వంటలోకి దిగానంటే అవన్నీ సర్దుకుంటూ వంటంతా చేసుకుంటాను. ఆబ్వియస్లీ అందరూ అలానే చేస్తారు, మా అమ్మ కూడా చేస్తుంది అలా. కాకపోతే నాకు ఇలా ఇష్టం అనమాట. వంట ఒక సైడు, ఇంకొక సైడు నా ఏదైనా పని ఉంటే అది అట్లా చేసుకోవడం అంటే నాకు చాలా ఇష్టం. ఇంకా అప్పటికప్పుడు పడిన సామాన్లు కూడా వంట చేస్తూ కడగాలంటే ఇంకా ఇష్టం అనమాట నిజంగా. కానీ కుదరదు ఒక్కోసారి. ఇవాళ నేనే వంట చేస్తున్నానని చెప్పాను కదా, ఏం చేస్తున్నానంటే కూరాకు సాంబార్, అలానే సంగటి అండి, రాగి సంగటి. ఇది హెల్త్కి చాలా మంచిది. షుగర్స్ పేషెంట్లు అయితే ఉంటారు కదా, వాళ్ళకి పెడితే ఇంక మరీ మంచిదనమాట. నిజంగా డాక్టర్సే ప్రిఫర్ చేస్తారనమాట, రాగి సంగటి తినండి అని చెప్పేసి. ఇంకా పల్లెటూర్లలో ప్రతిరోజు రాగి సంగటి అయితే కంపల్సరీ ఉంటుంది. ఇంకా దాంతో అయితే డౌటే లేదనమాట. అదేం సిగ్గుపడాల్సిన అవసరం అయితే కాదండి. ఇంకా సంగటి తింటే బలం అన్నమాట. ఇంకా అలా సంగటి అయితే చేసేస్తున్నాను. అలానే కూరాకు సాంబార్ చేస్తున్నాను. ఎర్లీగా చేస్తున్నాను, ఎందుకంటే పిల్లలు కొంచెం తినేసి పడుకుంటారు అన్నట్టు.
చూసారు కదా, వంట ఈరోజు నేనే చేస్తాను. ఈరోజు యాక్చువల్గా చెప్పాలంటే అంటే ఇంట్లో లేదు ఎవరు, ఇంట్లో ఎవరు లేదు, అందుకే మాట్లాడుతూ ఉన్నాను. అందరూ అయితే బయట ఉన్నారు. నార్మల్గా ఇట్లే మాట్లాడేసి చేస్తే నిజంగా చాలా అంటే చాలా పని తగ్గుతుంది అనమాట. వాయిస్ ఓవర్ ఇవ్వడం ఇదంతా తగ్గుతుంది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మనం ఇలా మాట్లాడుతుంటే ఫేస్ ఎక్స్ప్రెషన్స్ అంతా బాగుంటాయి అనమాట. అంటే అలవాటు అవుతుంది. ఈరోజు మేమైతే టెంపుల్కి వెళ్దామని చెప్పేసి రెడీ అయ్యామండి. అసలు మా టైం ఎట్లుందో చూడండి. మొన్న తిరుపతికి వెళ్దామని చెప్పేసి కూడా రెడీ అయ్యి ఆగిపోయామన్నమాట. ఇంక ఈ రోజు కూడా అంటే టెంపుల్కి వెళ్దాము అని చెప్పేసి చాలా రోజులు అయింది అని చెప్పేసి వెళ్దాము అనుకున్నాం. కానీ వెళ్ళలే. మా హస్బెండ్కి ఎందుకో ఇంట్రెస్టే రాలేదన్నమాట. టెంపుల్స్ అంటే ఈ మధ్య అస్సలు ఇంట్రెస్ట్ అవుతా ఉండలేదు, వస్తా ఉండలేదు ఇంట్రెస్ట్ అయితే. ఏమైందో ఏమో తెలియదు కానీ ఇంకా అట్టుంది మాత్రం పరిస్థితులు. ఇంకా అందరింట్లోనూ ఇదే పరిస్థితులు ఉంటాయని నేను అనుకుంటానండి. ఏదో మాట్లాడదామని స్టార్ట్ చేస్తే ఇంకేదో వెళ్ళిపోతుంది అనమాట ఆ వీడియో. ఇంకా నేనైతే ఫుడ్ నేనే చేస్తాను. బయటైతే మా అమ్మ వాళ్ళైతే పిల్లల్ని ఆడిస్తూ ఉన్నారు, చూపిస్తాను పదండి, వాళ్ళైతే ఆడిస్తున్నారు.
అదండి పరిస్థితి. ఏదో చేద్దామని చెప్పేసి వీడియో ఆన్ చేసుకొని ఫ్రంట్ కెమెరా ఆన్ చేస్తే చాలు ఏదేదో వెళ్ళిపోతాను, అసలు మాటలే రావన్నమాట నాకైతే నిజంగా. అలానే లైవ్లో మాట్లాడేసి దాన్ని అలానే అప్లోడ్ చేద్దామని చాలా ట్రై చేస్తాను కానీ అస్సలకే కుదరదనమాట. ఇంకా ఇప్పుడు నేనైతే సాంబార్ అయితే చేసేస్తున్నానండి. మెయిన్ ఏంటంటే ఇవాళ టెంపుల్కి వెళ్దామని చెప్పేసి మీకు చెప్పాను కదా, వెళ్దామని అనుకున్నాను కానీ నాకు కుదరలేదండి. ఇంకా మొన్న కూడా తిరుపతికి వెళ్దాం అనుకున్నాను కానీ కుదరలేదు. ఎందుకో ఈ మధ్య గుడికి వెళ్దాం అనే థాటే రావట్లేదు మా హస్బెండ్కి అయితే. ఏమైందో మరి చూపించాలి. ఇంకా అలా ఉందన్నమాట పరిస్థితి. ఇంకా నేనైతే ఫుడ్ అయితే చేసేసానండి ఎర్లీగా, మా హస్బెండ్కి అయితే పెట్టేస్తున్నాను. ఇక్కడ మా హస్బెండ్ పిల్లల్ని ఆడిస్తున్నాడండి. నార్మల్గా చెప్పాలంటే వాయిస్ అలానే పెట్టేద్దాం అనుకున్నాను. పిల్లల వాయిస్ చాలా బాగుంది, క్యూట్గా వాళ్ళు అరుచుకుంటూ ఆడుకుంటూ నవ్వుకుంటూ ఉన్నారనమాట. పెట్టేద్దామంటే బ్యాక్గ్రౌండ్లో మ్యూజిక్ వెనక వస్తూ ఉంది టీవీది, ఇంకా అది కాపీరైట్ పడుతుందో ఏదో అని చెప్పేసి నేను ఇలా వాయిస్ ఓవర్ అయితే ఇచ్చేస్తున్నాను. ఇంకా పిల్లలు అలా ఆడుకునేది పెట్టింటే చాలా బాగుండేది, చాలా క్యూట్గా ఆడుకున్నారండి. ఇంకా మా కోడలతోటి మా పిల్లలు ఇద్దరును. ఇంకా నలుగురు నాలుగు లోకాలు అనమాట. ఏంటి నలుగురు అంటున్నావు, ఇక్కడ ముగ్గురే ఉన్నారు కదా అనుకుంటున్నారా? ఆగండి ఆగండి, వెయిట్ చేయండి, వస్తుంది హితం వస్తుంది. హితి వస్తే ఆ వేరే లెవెల్ వేరే ఉంటుందన్నమాట. ప్రస్తుతానికైతే వీళ్ళు ముగ్గురితోటి ఆడుకుంటూ ఉన్నారు. చింటూ అయితే పదే పదే లేచి నిలబడ్డానికే ట్రై చేస్తున్నాడండి. ట్రై చేయడం కాక నడుస్తూ ఉన్నాడనమాట. ఒక 2-3 అడుగులు అయితే వేస్తున్నాడు. ఫస్ట్ అయితే బిట్టు స్టార్ట్ చేశాడు, ఇప్పుడు చింటూ అయితే నడుస్తూ ఉన్నాడండి. బిట్టుకైతే ఫీవర్ వచ్చేసింది కదా, అందువల్ల కొంచెం డల్ అయిపోయి ఇప్పుడు మళ్ళీ రీస్టార్ట్ చేస్తున్నాడు లేండి. ఇంకొచ్చేసింది మా హితమ్మ. మా హితమ్మ వచ్చిందంటే పెద్ద రౌడీ వచ్చినట్టు ఫీల్ అయిపోతారు వీళ్ళ పిల్లలు ముగ్గురును. ఈ మధ్య చింటూ పెద్ద రౌడీ అయిపోతున్నాడండి. ముగ్గురిని వాంచేస్తాడనమాట. ఒకరిని కొరికేస్తాడు, ఒకరిని కొట్టేస్తాడు, ఇంకొకరిని అయితే బాగా ఏడిపిస్తాడనమాట ముగ్గురిని మొత్తానికి. ఇంకా ఈ చారు కూడా ఏడుస్తుంది చింటూ బిట్టు వల్ల, చింటూ వల్ల ఏడుస్తుంది లేండి. బిట్టు పాపం ఏం చేయడు. చూస్తున్నారు కదా, వాళ్ళు ముగ్గురు ఆడుకుంటుంటే బిట్టు సైడ్ అయిపోతూ ఉన్నాడు. ఇంకా వాళ్ళ నాన్నమ్మ ఎక్కడుందా అని ఎతుకుతున్నాడండి, ఈ మధ్య కనిపించట్లేదనమాట. ఇంకా అందుకోసమని చెప్పి వాళ్ళని చూసుకుంటూ ఉన్నాడు. ఛాన్స్ దొరికితే వెళ్ళిపోతాడనమాట, ఇంకా అస్సలకే ఆగడు. ఇంకా వాళ్ళ తాత వచ్చేసరికి ఇంక వాళ్ళ తాత దగ్గరికి అయితే వెళ్తున్నాడు. నా పిల్లలు నలుగురు నాలుగు లోకాలన్నమాట. ఒక్కోరు ఒక్కో చుక్కనైతే చూపిస్తారండి ఒక్కో సైడు.
అంతలోనే వాళ్ళ నాన్నమ్మ ఇలా స్నాక్స్ అయితే తెచ్చింది, అప్పలాలు అయితే కాల్చుకొచ్చిందండి. ఇంకా వాటిని అయితే తిన్నారు, ఇష్టంగా తిన్నారు. ఇంక ఇదైతే నైట్ టైం అండి. మా హస్బెండ్ ఒకటే గోల్ అనమాట, 2 డేస్ నుండి పెరుగన్నం ఇలా చెయ్యి ఇలా చెయ్యి అని చెప్పేసి, అందుకోసమనే ఇలా ఇవాళ చేస్తున్నాను. ఇంకా నేనైతే పెరుగు అయితే అంటే నైట్లోనే నానబెట్టే అని చెప్పేసి అయితే చెప్తున్నారు. అంటే అన్నీ వేసి పెట్టేస్తే అది మంచిగా అబ్జర్వ్ చేసుకున్న తర్వాత మార్నింగ్ తింటే హెల్త్కి మంచిది అన్నట్టు. ఎన్ని ట్రై చేస్తారో మా హస్బెండ్ అయితే ఒక్కటి వర్కౌట్ అవ్వట్లేదు. నేను స్టార్టింగ్లో సోంపు అవంతా ఉడకబెట్టి ఇచ్చాను కదా, అదొక 2 డేస్ 3 డేస్ మాత్రమే వాడారు, ఆ తర్వాత వాడలేదండి. అలా ఒక్కోటి ఒక్కోసారి అన్నట్టు ఒక్కో రోజు వాడి వదిలేస్తారనమాట. ఇంక ఇది ఎన్ని రోజులు ఉంటుందో చూడాలి. ఫస్ట్ అయితే నేను పెరుగైతే కలిపేస్తున్నానండి. ఇంకా అలానే ఉల్లిపాయ తొక్క తీసి మాత్రం కట్ చేయకుండా వేసేయమని చెప్పారు. ఇంకా దాన్ని కూడా మనం అలానే వేసేసుకుందాం. ఇలా పెరుగు అయితే మా హితికి అలానే చింటూ బిట్టుకు కూడా చాలా ఇష్టం అనమాట. కలిపేది కానీ చూసారనుకో అది ఏ టైం అని కూడా చూడరు, తినేస్తారు. కానీ వాళ్ళకి దూరంగా పెట్టాలి, ఇది నైట్ టైం కాబట్టి తినకూడదు. ఇంక నేనైతే ఉల్లిపాయ అలానే పచ్చిమిర్చి వేసేసానండి. అలానే కట్ చేయకుండా ఇలా వేసి నైట్ అంతా ఓవర్ నైట్ పెట్టేస్తే మంచిగా ఆ టేస్ట్ అంతా అబ్జర్వ్ చేసుకుంటుంది. మార్నింగ్ లేచి పడగడుపున తింటే చాలా హెల్త్కి మంచిదండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అందరికీ.